బొట్టు పెట్టి పువ్వులెట్టి సీతామహాలక్ష్మి ఊరేగే బంగారమై ఉయ్యారమై రాసాగే నీ కష్టాలన్నీ నేను వీడిపోవా.
ఆరతి తీసుకురావే.
రౌడీ వెదవచ్చాడు, మొహం చూడు, పెళ్ళొకటే తక్కువైంది.
నరకమే నీకు నీడయ్యే, ఓయముడే మొగుడాయలే, స్వర్ణముఖిలా గలగల సాగే సెలయేరా, నీ బతుకేమో ఒక సునామీ కాగా. రౌడీ పొగరే నిన్ను ఆశ పెట్టి దోచుకోగా, మృగాన్ని నువ్వు మనిషిలా మారుస్తావా? నీ మెడలో నా పసుపు తాడు మెరిసే జీవితమంతా వలపు తోడు అది. ఇక Simhamukhi మొగుణ్ణి మార్చేస్తావా?
ఆపండ్రా. వెళ్ళు వెళ్ళు, కుడికాలు వేసి పరిగెత్తు పరిగెత్తు. ఏరా రావే, షెడ్యూల్లో ఉంటే మినీ వ్యాన్లో నువ్వే అంత పోజు కొట్టావే. నా క్యాండిడేట్ చూసావా? లేటెస్ట్ పుష్ బ్యాక్ వోల్వో బస్సులా ఉంది. అసూయ పడకుండా దీని తలలో పెట్టుకుని వచ్చిన దానిలో వెళ్ళు.
లేమ్మా, ఇంట్లో దీపం వెలిగించడానికి ఒక కోడలు కావాలంటారు. నువ్వు ఈ ఇంటికి దీపం మాత్రమే కాదు, ఈ ఇంటికి వెలుగును కూడా తీసుకురావాలి. లోపలికి పదమ్మా.
అమ్మాయి, కుడికాలు ముందు పెట్టి లోపలికి వెళ్ళమ్మా. ఏంటి ప్రేమించి పెళ్లి చేసుకున్నావా?
కాదు.
మరి ఎట్టా చేసుకున్నావేటి?
అనుకోకుండా.
నువ్వు అచ్చం సినిమా స్టార్ లాగా ఉన్నావు.
చాలే నోరు మీ
దేవుడు ఆవిడకి ఇచ్చిన అందం అంతే. అందరూ నా పెళ్ళాన్ని చూసి అసూయ పడకండి. తొందరగా వెళ్ళండి, ఫస్ట్ నైట్ కి టైం అయింది కదా.
ఏంటి మరి పగలేనా? ఆడొక ఎర్రి మాలోకం అట్టగే మాట్లాడతాడు.
ముసలి నీకు మూడిందే.
నువ్వు వెళ్ళమ్మా.
అంతా మేము చూసుకుంటాం, నువ్వు వెళ్ళు. ఏయ్ తొందరగా నువ్వు రాయే. ఏంటి అలా స్లో మోషన్ లో? ఏం చేయబోతుందిరా?
ఏంటట్టా చూస్తున్నావు? ఇదే మన అలవాటు. నువ్వు వెనక ముందు చూసుకోకుండా ఎప్పుడు పడితే అప్పుడు వంగావనుకో, ఏం చేస్తాను? ఇలాగే దూకేస్తాను. తర్వాత నెక్స్ట్ ఏంటి? పాలు చెంబు పళ్ళు ఇలా తీసుకొస్తావా? నువ్వే పాలు చెంబు పండులా ఉంటే అవన్నీ ఎందుకంటా?
మీరు గనుక సమయానికి వచ్చి నా పరువు కాపాడకపోయి ఉంటే నేను మా అమ్మ ఆత్మహత్య చేసుకుని చనిపోయేవాళ్ళం.
మీ అమ్మకేంలే, పుట్టుకొని పోయే వయసు. కానీ చూపులతో గుచ్చి గుచ్చి చెప్పాల్సిన నువ్వు ఆత్మహత్య చేసుకున్నావు అనుకో, ఆంధ్రగతి ఏం కావాలి?
ఎగతాళి చేయకండి. నేను బయటికి చూడ్డానికి ఇలా కుందన బొమ్మలా కనిపిస్తాను గాని చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలతో పెరిగిందాన్ని. మా నాన్న వల్ల మా అమ్మ జీవితం నాశనం అయిపోయింది. అందువల్ల నా సంతోషం కూడా పోయింది. ఇక నుంచి నా సంతోషం మీ చేతుల్లోనే ఉంది.
నా చేతిలో ఇంకేదో ఉన్నదే. ఆ సీమలు. బంగారు కోడి పెట్ట వచ్చేనండి.
అయ్యో, ఎందుకు ఇలా తోస్తారు? మీరు చాలా తొందరపడుతున్నారు. మీ అమ్మ దానికి టైం చెప్పారు.
ఇదే మనం డెవలప్ అవ్వడానికి పెద్ద కారణం. తెల్లారుజామున తాళి కట్టి అర్ధరాత్రి శోభనమా? ఫారిన్ వాళ్ళు చూడు, వెంట వెంటనే మ్యాటర్ను ముగించేసుకుని రాకెట్ను కూడా వదిలేస్తారు.
పోయా.
రావే నా సిమ్లా యాపిల్ పండు.